సంవత్సరాల మీ కాలంలో తెలంగాణ రాష్ట్రం మీద పడి తెలంగాణ రాష్ట్ర ప్రజల సొమ్మును కందికొక్కుల్లాగా మేసి అడ్డంగా బలిసి ఈ రోజు కోటీశ్వరులైన మీరు తెలంగాణ ప్రజల గురించి మాట్లాడే హక్కు మీకు లేదు ఎందుకంటే తెలంగాణ ప్రజలకు మీరు చేసింది శూన్యము అమరులైన వాళ్ళ గురించి పట్టించుకున్నారా అమరుల కుటుంబాలకేమన్నా చేశారా జైళ్లలో పోయిన వాళ్ళకేమన్నా చేశారా ఉద్యమాలలో పాల్గొన్న వాళ్ళకేమన్నా చేశారా ఎవరికి ఏం చేయలేదు ఉద్యమాల్లో పాల్గొన్న ఒక్కరిని మీ పార్టీల నుంచి బయటికి పంపించి ఉద్యమానికి వ్యతిరేకంగా పోరాడిన వాళ్ళని తీసుకొచ్చి మీ పార్టీలలో అందలు పెట్టిచ్చి వాళ్ళందరూ కూడా ఈరోజు కోటీశ్వర్ అయ్యారు తప్పితే అసలు ఉద్యమకారులు ఎవరు కూడా రోజు బాగుపడలేదు అటువంటి పరిపాలన మీరు అందించి అడ్డంగా ప్రజాస్వామును దోచుకొని తిని ఈరోజు దొంగల్లాగా తిన్నారు కాబట్టి ప్రజలు మిమ్మల్ని బయటికి పంపించి మమ్మల్ని ఈరోజు అధికారంలోకి తీసుకొచ్చారు కాబట్టి ఇది గమనించి మాట్లాడితే బాగుంటుందని కేటీఆర్ గారికి హెచ్చరిస్తాం